ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో వరాహ లక్ష్మీ నరసింహస్వామి చందనోత్సవం గురించి తెలుసుకుందాము. తెలుగునాట వెలసిన సుప్రసిద్ధ నరసింహ క్షేత్రాలలో సింహాచలం ఒకటి. శ్రీ మహావిష్ణువు దశావతారాల్లో తృతీయ చతుర్థ అవతారాల కలయికతో వరాహ లక్ష్మీ నరసింహస్వామిగా కొలువై ఉన్న దైవాన్ని అశేష భక్త కోటి దర్శించి సేవిస్తూ ఉంటారు. గోసాని శారదా నదుల పరివాహక ప్రాంతం మధ్య ఈ గిరిక్షేత్రం నెలకొని ఉంది. సముద్ర మట్టానికి రెండు వందల నలభై నాలుగు మీటర్ల ఎత్తున తూర్పు కనుమల్లో ప్రకృతి సౌందర్యానికి ఉనికి పట్టుగా ఈ కొండ విరాజిల్లుతోంది. ఈ ఆలయంలో స్వామివారి కళ్యాణోత్సవం, రథయాత్ర, భక్తోత్సవం, చందనోత్సవం, ఉట్ల వేడుక, గోదా కళ్యాణం, తెప్పోత్సవం, డోలోత్సవం మొదలైన ఉత్సవాలు నిర్వహిస్తారు. చందనోత్సవం భక్తుల్ని విశేషంగా ఆకర్షించే కార్యక్రమం. శ్రీ మహావిష్ణువు వరాహ రూపంలో హిరణ్యాక్షకుణ్ణి వధించాగా నరసింహ రూపంలో హిరణ్యకశిపుని సంహరించాడు. హిరణ్యకశిపుడి కుమారుడు పరమ విష్ణు భక్తుడైన ప్రహ్లాదుడు కోరికపై స్వామి ఈ క్షేత్రంలో వెలిశాడని బ్రహ్మ సకల దేవతలతో తరలి వచ్చి బ్రహ్మోత్సవాలు జరిపించాడని పురాణ గాథ. వైశాఖ శుద్ధ తదియను అక్షయ తృతీయ అంటారు. ఈరోజే సింహాద్రినాథుడి గంధం వలుపు, నిజరూప దర్శనం చందనోత్సవంగా ప్రసిద్ధి. పురూరవ చక్రవర్తి ఊర్వశితో గగన మార్గమున విహరిస్తుండగా ఒకచోట విమానం ఆగిపోయింది. స్వామి స్వప్నంలో పురూరవుడికి సాక్షాత్కరించి తాను పుట్టలో ఉన్నట్టు తెలియజేశాడని, పురూరవుడు మట్టిని తొలగించి సహస్ర కలశ గంగధారలతో పంచామృతాలతో స్వామిని అభిషేకించాడని స్థల పురాణం. హిరణ్యకశిపుడి వధానంతరము ఉగ్ర నరసింహుణ్ణి చల్లబరచడానికి దేవతలు చందనం పూశారని ఒక కథనం. చందనోత్సవం నాడు మూడు మడుగుల చందనం, ఆ తర్వాత వైశాఖ జ్యేష్ఠ ఆషాఢ పౌర్ణమి రోజుల్లో మూడేసి మడుగుల చొప్పున మొత్తం పన్నెండు మడుగుల చందనం సమర్పిస్తారు స్వామికి. ఈ ఉత్సవానికి సంబంధించి జానపదుల గాథలో మరో కథ వినిపిస్తుంది. సింహగిరి దగ్గర దుగ్గన పేరుగల బోయతగకు చెందిన వ్యక్తి కొర్రలు జొన్నలు పండించేవాడు. స్వామికి అక్కడ అవతరించాలని సంకల్పం కలిగింది. వరాహ రూపంలో వెళ్ళి చేను మేస్తుండేవాడు.
కొన్నాళ్ళు చూసిన దుగ్గన్న ఆ అడవి పందిని వెంటాడి శూలం విసిరాడు. నెత్తి రొడుతూ అది ఒక పుట్టలో దూరింది. దుగ్గన్న అక్కడికి వెళ్ళి చూస్తే వరాహం సొమ్మసిల్లి పడి ఉంది. జాలిపడి గంధం తెచ్చి పట్టు వేశాడు. ఆ చల్లదనానికి వరాహం తేరుకొని తాను భగవంతునని ఆ పుట్టలో ఉంటానని చెప్పాడు. అది క్రమంగా పాలకుల వరకు వెళ్ళి ఆలయ నిర్మాణం జరిగిందని చెప్తారు. ఆ బోయుడు పూర్వజన్మలో వాలి అని, రామావతారంలో వాలిని కొట్టినప్పుడు మరో అవతారంలో అతడి వల్ల దెబ్బ తింటానని వరం ఇచ్చాడని, శ్రీరాముడి వరాహమని, వాలి దుగ్గనగా పుట్టాడని జానపదుల విశ్వాసం. నరసింహస్వామి యోగ మార్గంలో అనాహతానికి, విశ్వంలో సూర్యమండలానికి, దేవలోకంలో సుదర్శన చక్రానికి ప్రతీక. వరాహస్వామి భూతత్వానికి, మూలాధారానికి, విశ్వ చైతన్య మూలానికి ప్రతీక. వరాహమూర్తి అనహతం చేరుకున్నప్పుడు కుండలిని ఆత్మతత్వాన్ని ప్రదర్శిస్తుంది. అదే వరాహ నరసింహతత్వం.